నాన్న, ఒక మాట చెబుతున్నాను, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఇది జీవితం నాన్న. మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. ఎవరికో నూటికో కోటికో ఒక్కళ్ళకి మాత్రమే మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. వాళ్ళ ప్రణాళిక ప్రకారం జీవితం సుఖ ప్రయాణంగా జరుగుతుంది. కానీ అందరికీ నూటికి తొంభై శాతం అందరికీ కూడా జీవితాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి, అసంతృప్తిగా ఉన్నాయి. అసంతృప్తికి కారణాలు అనేకం కావచ్చు, కానీ ముఖ్యంగా మనుషులు కలిసి రాక, తన సొంత మనుషులే కలిసి రాక, తన ఇంట్లో మనుషులే కలిసి రాక జీవితంలో అసంతృప్తికి గురవుతున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళు ఎవరికెళ్ళి చెప్పుకోవాలో, ఎక్కడికెళ్ళి చెప్పుకోవాలో, చెప్పుకుంటే ఏం జరుగుతుందో అనేటటువంటి అస్తవ్యస్త పరిస్థితుల్లో ఉన్నారు చాలా మంది ఈ రోజున. ఏం చేస్తారు? మీకు జీవితంలో ఉన్న అసంతృప్తి గురించి బాధపడుతూ రోజుకు రోజు రోజుకి కుంగిపోతారా? మీరు అలా కుంగిపోతే కుటుంబం ఏమైపోతుంది, జీవితం ఏమైపోతుంది, మీ బాధ్యతలు ఏమైపోతాయి, మిగిలిన బంధాలు ఏమైపోతాయి, మీ కర్తవ్యాలు ఏమైపోతాయి, మీ ఉపాధి ఏమైపోతుంది? ఒకసారి ఆలోచించండి. అందుకే అసంతృప్తి గురించి బాధపడుతూ కూర్చోకుండా ఈ పూట నాకు ఎలా నడిస్తే నాకు తృప్తిగా జీవితం గడుస్తుందో, ఈ పూట తృప్తిగా నేను నా జీవితాన్ని ఏ విధంగా గడపగలుగుతాను, ఈ రోజు నేను ఈ విధంగా నడపగలిగితే రేపొద్దున సూర్యోదయాన్ని ముందు లేచి నా కళ్ళతో నేను అందంగా చూడగలుగుతాను అన్న ఆలోచనతో ప్రణాళిక వేసుకుని ఆ పూటకు ఆ పూట ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేస్తూ ముందుకెళ్ళండి తప్ప మీ జీవితంలో మిమ్మల్ని కృంగతీస్తున్న అసంతృప్తి కోసం బాధపడుతూ నానాటికి కృంగిపోకండి. ఎందుకంటే జీవితం చిన్నది కనుక.